అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక సాయంత్రం సమయంలో మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వాతావరణం మారటం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ మేఘాలు వస్తూ ఉంటున్నాయి. అలాగే మనం చెప్పిన విధంగానే ఈరోజు రాత్రి సమయంలో ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే చాలా చోట్ల ఉండబోతున్నాయి. అలాగే మనం చూసుకుంటే రాయలసీమలో వచ్చే నలభై ఎనిమిది గంటలు చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు రాత్రి సమయంలో ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, అలాగే కామారెడ్డి, వికారాబాద్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ పిడుగులు, కొన్ని చోట్ల తీవ్రమైన అకాలమైన వర్షాలు కొంచెం ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో ఈ జిల్లాల్లో చాలా చోట్ల అధికమైన నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మనం వారం రోజుల నుంచి కూడా ఉత్తర తెలంగాణలో వర్షాలు ఉంటాయని ముఖ్యంగా ప్రజలందరినీ అప్రమత్తం చేస్తున్నాం. రెండో తారీఖు వర్షాలు ఖచ్చితంగా ఉంటాయని మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మరికొద్ది గంటల్లోనే చాలా ప్రాంతాలు ఈ రోజు రాత్రికి ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే ఉన్నాయి ఈ రోజు. రేపు మాత్రం హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో వచ్చే నలభై ఎనిమిది గంటలు వర్షాలు చాలా చోట్ల ఎక్కువగా నష్టం చేకూర్చే అవకాశం అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు సాయంత్రం సమయంలో అంటే రెండో తారీఖు సాయంత్రం సమయంలో మనము కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే కొన్ని తేలికపాటి వర్షాలను అయితే చూస్తున్నాం. కానీ మనం చూసుకుంటే ఇటు మూడవ తారీఖు కానీ నాలుగవ తారీఖు కానీ రాయలసీమలో చాలా చోట్ల అధిక ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు, అలాగే ముఖ్యంగా రైతులకి పంట నష్టం చేకూర్చే లాంటి ముఖ్యంగా ఈదురుగాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ రోజు రాత్రికి కొన్ని ప్రాంతాల్లో మ్యాక్సిమం వర్షాలు తక్కువ ప్రాంతాల్లోనే ఉన్నప్పటికీ మూడవ తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ సాయంత్రం రాత్రి సమయాల్లో మనకి అధికంగా రాయలసీమలో వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మనము గత వారం రోజులుగా రాయలసీమ రైతులందరినీ హెచ్చరిస్తున్నాము, ప్రజలందరినీ రాయలసీమలో ఉన్న వాళ్ళని అప్రమత్తత చేస్తున్నాము. మనం చెప్పిన విధంగానే మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో రాయలసీమను అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక మరొకసారి మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కడప జిల్లా, ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో మనకి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రెండో తారీఖు ఈ రోజు సాయంత్రం సమయంలో కొంచెం వాతావరణం మారినప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాల్లో అయితే వర్షాలు పడే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అడపాదడపాగా అక్కడక్కడ మాత్రమే నమోదవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో రేపు ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా అన్నమయ్య కానీ, చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో అయితే వాతావరణ మార్పులు అయితే చెందాయి ఈ రోజు. కానీ రేపు ఎల్లుండి కూడా అక్కడక్కడ చాలా చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో ఉన్న ముఖ్యంగా టమాటో రైతులు ఏదైతే చిత్తూరు ఈ ప్రాంతాలు కానీ మదనపల్లి ఏరియాలో ఉన్న రైతులకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. భారీ ఈదురుగాలు వల్ల చాలా చోట్ల టమాటో మొక్కలు పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన పులివెందుల పరిసర ప్రాంతాల్లో ఉన్న అరటి రైతులకి మరొకసారి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఇటు అనంతపురం కానీ, కర్నూలు కానీ, అలాగే నంద్యాల కానీ, కడప జిల్లాలో ఉన్న చాలా చోట్ల ఉన్న వరి రైతులకు కానీ, మొక్కజొన్న రైతులకు కానీ, మామిడి రైతులకు కానీ, అలాగే ముఖ్యంగా కోత దశకు వచ్చిన మిర్చి రైతులకు కానీ, యార్డుల్లో దాచిన మిర్చి రైతులకి కానీ చాలా నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా యార్డు దగ్గర, ముఖ్యంగా కర్నూలు యార్డు కానీ మిగిలిన యార్డుల దగ్గర మిర్చి రైతులు ఎవరైతే పూర్తిగా ఈ కోతల తర్వాత ఉంచారో దా ముఖ్యంగా మిర్చిని వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా రానున్న నలభై ఎనిమిది గంటలు రాయలసీమలో అకాల వర్షాలు అయితే ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఇట్లాగే రేపు కూడా ఎండల తీవ్రత రాయలసీమలో ఉంటుంది. కానీ రేపు సాయంత్రం రాత్రి సమయాల్లో తీవ్రమైన వర్షాలు అక్కడక్కడ భారీగా పిడుగులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో భారీగా మనం చూసుకుంటే ఈదురుగాలులు ముఖ్యంగా గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఇక ఆల్రెడీ ఇప్పటికే నేను వారం రోజులుగా రాయలసీమ రైతుల్ని నష్టం నుంచి కాపాడటానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ప్రతిరోజు కూడా మన రాయలసీమ కోసం ప్రతి వీడియోలో కూడా స్పెషల్గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి మీకు పూర్తిగా కూడా ఎక్కువ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి నష్టం తగ్గించడానికి అయితే గత వారం రోజులుగా నేను వీడియోల రూపంలో అప్డేట్ అయితే ఇస్తున్నాను. దాదాపు నేను చేయాల్సిన ప్రయత్నం అంతా కూడా పూర్తయింది. ఇక రానున్న నలభై ఎనిమిది గంటల్లో వరుణ గర్జన వల్ల ముఖ్యంగా చాలా చోట్ల రైతులకి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి మరొకసారి ప్రాంతాల వారీగా చూసుకుంటే కర్నూలు కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, కోడుమూరు పరిసర ప్రాంతాలు, పత్తికొండ పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు, నంద్యాల, శ్రీశైలం, నందికొట్కూరు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే డోన్, పాణ్యం పరిసర ప్రాంతాలు, బనగానపల్లి ఈ ఏరియాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, తీవ్రమైన ఉరుములు, పిడుగులు, అలాగే ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్ళు అయితే మనము మూడవ తారీఖు నాలుగో తారీఖు చూడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలు కానీ, హిందూపురం పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, అలాగే సింగనమల, మడకశిర, ఉరవకొండ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా తాడిపత్రి పరిసర ప్రాంతాలు, అలాగే ధర్మవరం కానీ, అలాగే రాప్తాడు పరిసర ప్రాంతాలు, కదిరి కానీ, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు కానీ, గుంతకల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఈ ఏరియాలకి దగ్గరగా ఉన్న చాలా చోట్ల చాలా గ్రామాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో తక్కువ వర్షాలు ఉన్నప్పటికీ కొన్ని గ్రామాల్లో తీవ్రమైన నష్టం చేకూర్చే విధంగా అయితే వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే పులివెందులు కానీ, కడప కానీ, అలాగే జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కమలాపురం, పొద్దుటూరు, మైదుకూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అక్కడక్కడ తీవ్రమైన నష్టం చేకూర్చే విధంగా ఉంటాయి. బద్వేలి ఏరియాలో కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే మదనపల్లి కానీ, పుంగునూరు, పలమనేరు, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, పూతలపట్టు, తంబలపల్లె, అలాగే నగరి పరిసర ప్రాంతాలు కానీ, గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. తిరుపతి, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి ఈ ప్రాంతాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, అంటే పడితే పడవచ్చు, లేదంటే లేదు. అక్కడక్కడ మాత్రమే వర్షాలు అయితే వచ్చే నలభై ఎనిమిది గంటల్లో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు రాత్రి నుంచి చాలా చోట్ల విధ్వంసం ఈ రోజు రాత్రికి చూడబోతున్నాం. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, అలాగే ముఖ్యంగా నిజామాబాద్, ఈ మెదక్ ఈ ఏరియాల్లో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. రేపటి నుంచి కూడా మహబూబ్ నగర్ కానీ, అలాగే నల్గొండ కానీ, అలాగే హైదరాబాద్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో రేపు ఎల్లుండి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రోజు ఖమ్మం, నల్గొండ ఈ ఏరియాలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే కొన్ని గ్రామాల్లో నమోదవుతున్నాయి. అలాగే మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా కొంచెం వాతావరణం మారైతే నమోదవుతున్నాయి. ఏదేమైనా కానీ మూడవ తారీఖు మాత్రం చాలా చోట్ల అత్యధికంగా వర్షాలు ఉంటాయి. రాయలసీమతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల పూర్తిగా రైతులకి అపారమైన నష్టం, ప్రజలందరికీ కష్టం వచ్చే విధంగా ఉరుములు, అలాగే మెరుపులు, ఈదురుగాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వడగళ్లతో వరుణుడు తన ప్రతాపాన్ని చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఈ రోజు రాత్రికి ఉత్తర తెలంగాణలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న నలభై ఎనిమిది గంటల్లో రాయలసీమలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.